చెట్టు పైకి వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పటికే నేను ఒక కిలోమీటర్న్నర దూరం వచ్చానన్నమాట. వచ్చేసి అయితే నేనైతే వీడియో షూట్ చేస్తాను. నేను దగ్గర అయితే వెళ్తాను. చివరి వరకు చూడండి. చూసి లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే నాకైతే వీడియో అయితే చేయడానికి పెద్దగా అయితే రాదు. మా చూడండి, ఎదురు తడక అనమాట. ఇది ఎదురు కంపతోని కట్టిన దడి అనమాట. ఎదురు కంపతోని ఇది కట్టిన దడి. ఇదైతే ఎదురు తడక అనమాట. మేమైతే తడక అంటాము, తట్ట. చూడండి, ఇది అవసందలు ఆ రేషన్ కార్డు కూడా అవ్వలేదు అంటున్నాడు అనమాట. చూడండి, ఇక్కడైతే ఇల్లు అయితే మొత్తం ఈ విధంగా ఉంటుంది అనమాట. అంతా పక్కి గోడలతోనే, అంటే వెదురు పక్కి గోడలతోనే వేస్తారనమాట. చూడండి, అలాగే వేసి అయితే ఉన్నారు. ప్రస్తుతానికైతే ఇల్లు చుట్టూగా అరటి మొక్కలు అయితే శుభ్రంగా వేసి ఉన్నారు. చల్లగా అయితే ఉంటుంది. లోపలికైతే వెళ్దాం, చూద్దాం ఎలా ఉన్నది అనేది మీకు చూపిస్తాను చూడండి.
Ada bongkar kita muka. Ada kartam. Di sini.
సీతాఫలకాయలు, బిందెలు చూడండి, ఈ గిన్నెలు అనమాట. మరి ప్రస్తుతానికైతే ఏం వంట చేశారనేది తెలీదు. ఓహో, నెత్తలు అనమాట. చూడండి, ఇక్కడైతే పొయ్యి ఎంత బాగా అయితే చేసి ఉన్నారు చూడండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో. అది అంబలి పిడత అనమాట. చూడండి, ఇది గింజి, ఇది తెప్పేలన్నమాట. చూడండి, మొత్తానికైతే ఆ లోపలికైతే వెళ్దాం. ఇది తలుపు, దారబందరం. కిందకి అలాగ మామూలుగా అలికేశారనమాట పేడతోని. చూడండి, ఇంటికైతే చూడండి చాలా చక్కగా మరి సామాన్లు కూడా ఉన్నాయి. మరి భయపడలేదేమో వీలైతే. మరి ఇక్కడ ఉండడం వల్ల ఏ ప్రమాదం గట్రా ఏమి జరగట్లేదు. ఇప్పటివరకు ఏ దొంగలు కానీ అలాంటివి మా దగ్గరికి రాలేదు అంటున్నారనమాట. చూడండి, ఈ మూటలన్నీ చూడండి, వాళ్ళు వాడే ఆయుధాలు చూడండి ఎలా ఉన్నాయనేది చూపిస్తాను చూడండి. ఇది కత్తి అండి. ఇది చూడండి, ఇది కత్తి. ఇవన్నీ కత్తిలు అనమాట. వాళ్ళిద్దరికీ రెండు కత్తిలు అనమాట. ఇదేమో బాడితే పార, ఇదేమో రోకలు అనమాట. చూడండి, ఇది రోకలు చూడండి.
Lu dikinara.
వాళ్ళు అటుకులు దాయడానికి ఈ విధంగా అయితే దాస్తారనమాట. విత్తనాలకి ప్రతిదీ ఉంచేస్తారనమాట. చూడండి, జొన్నలు అయితే ఉంచేశారు. ఇంకా నెక్స్ట్ సంవత్సరానికి ఈ జొన్నలు పనిచేస్తాయన్నమాట. ఇదిగో ఈ తట్ట దగ్గర అయితే దాస్తారనమాట. ఈ విధంగా విత్తనాలు అయితే ఈ విధంగా దాస్తారనమాట. చూడండి, ఇది చెట్టు కాడబద్ద, ఇదేమో వెదురు కాడబద్ద. చూడండి, ఇటువంటివి మా ట్రైబల్ ఏరియాలో ఉంచేస్తారనమాట. బట్టలు అయితే ఒక దగ్గర ఇలా పెట్టేసి ఉన్నారు చూడండి. ఇగో అన్ని సామాన్లు ఇక్కడే ఉన్నాయి. ఇదిగో కూరగాయ సామాన్లు కూడా అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి, చిక్కుడుకాయలు, టమాటాలు ఇవన్నీ చాలా చక్కగా అయితే ఉన్నారు. ప్రస్తుతానికైతే వీళ్ళకి కరెంటు అటువంటి సదుపాయం అనేది లేదు ప్రస్తుతానికైతే. చూసారా, గట్లు అవన్నీ కూడా చక్కగా ఉంచేస్తున్నారు. ఇక అటుకులు దించు అయితే అటుకులు ఉంచేస్తారనమాట. చూడండి, అయితే బస్తాల దగ్గర కొర్రలు, సామలు, గెంటెలు, అలా మెట్టు ధాన్యము అటువంటివి ఉంచేస్తారనమాట. చూడండి, ఇదిగో ఇల్లు ఈ విధంగా అయితే ఉన్నది. ఇదే మీకు అని చెప్పాను కదా, భయంకరమైన ఒక విలేజ్, అదే అడవిలో ఉన్న ఇల్లు అనేసి చెప్పాను కదా, ఇదే అనమాట. మీకైతే నైట్ పూట ఒకవేళ ఇదవుతే మళ్ళీ టార్చ్ లైట్లు కూడా ఉన్నాయి. చూడండి, బయటికి వెళ్తే వాటర్కి అయితే వెళ్తున్నాడు అనమాట. చూడండి మనోడు. చూడండి, వీళ్ళు వెళ్ళే వాటర్కి వెళ్ళే గడ్డదారి ఈ విధంగా ఉంటుందన్నమాట. నాకే భయం వేస్తుంది పడిపోతున్నాయేమో అని. ఇదే అండి వాళ్ళు తాగే వాటర్ అనమాట. చూడండి, ఇక్కడే తాగుతారనమాట. చూడండి, తెప్పలేమో కడుగుతున్నాడు. అలా ముంచుకొని తీసుకెళ్ళిపోతాడేమో, చూద్దాం.
Mur jar kata.
చూసారండి, ఈ విధంగా అయితే చేస్తారు వాటర్ అనేది. పొద్దున కదా, కొంచెం వీడియో అయితే క్లారిటీ రాలేదు.